ఈ లోకం మంచిగా ఉన్నవాడినే లోకుగా చూస్తుంది. ఎదురు తిరిగి గొడవ పడేవాడి జోలికి ఎవరూ వెళ్ళరు.
ఇప్పుడు భారతదేశానికి సంస్కృతం అవసరం.
ఇప్పుడు హితోపదేశంలో మొట్టమొదటగా శుభకరమైనటువంటి శ్లోకంతో ప్రారంభిస్తున్నారు. ఈ శ్లోకం ఇప్పుడున్న కాలానికి, ఇప్పుడున్న పరిస్థితులకి చాలా అవసరం. ప్రతి ఒక్కరూ దీని యొక్క వివరణని పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ శ్లోకాన్ని గురించి తెలుసుకుందాం. సిద్ధి సాధ్యే సతామస్తు ప్రసాదాత్తస్య దూర్జటే. ఒక్కొక్క పాదం గురించి తెలుసుకుందాం. సిద్ధి సాధ్యే సతామస్తు, ఈ వాక్యానికి అర్థం ఏంటంటే సత్పురుషులు, సజ్జనులు, మహాత్ములు వారు ప్రారంభించినటువంటి ప్రతి పని యందు కూడా ఏ విఘ్నాలు లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా సత్ఫలితాలను పొందాలి. అంటే మహాత్ములకి ఎప్పుడూ కూడా సక్సెస్ అనేటువంటిది ఉండాలి. ఎందుకంటే మహాత్ములు కేవలం వారు ప్రారంభించిన పని వారి కోసమే కాకుండా సమాజ శ్రేయస్సు కోసం, ఇతరులకి మంచి చేయాలనేటువంటి భావనతో ప్రతి పనిని ప్రారంభిస్తారు. కాబట్టి వారి పనులలో సక్సెస్ ఉంది అంటే ఈ సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది అని అర్థం.
మన సంస్కృతి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కవి ఇలా కోరుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ లోకంలో చెడ్డ వాళ్ళకి ఒకరు ఇద్దరు శత్రువులుంటే మంచి వాళ్ళకి పదులు వందల సంఖ్యలో శత్రువులు ఉంటున్నారు. దానికి కారణం మంచి వాళ్ళ యొక్క నిజాయితీ, వారి యొక్క ఖచ్చితత్వం, ముక్కుసూటితనం. వారు ఇతరులకి ఏ హాని చేయకుండా తను పని తాను చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. ఇలా వెళ్ళేటువంటి సమయంలోనే శత్రువులు ఎక్కువగా తయారవుతారు. దీనికి కారణం ఈర్ష్య, అసూయ, ద్వేషాలే కారణం. ఎందుకంటే ఈ లోకంలో తన పని తాను చేసుకుంటూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ముందుకు సాగడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పని. అయినప్పటికీ కూడా మహాత్ములు ఎంతో సహనంతో ఎప్పుడూ కూడా ఒక్క అడుగు కూడా చెడు మార్గంలో వెళ్లకుండా మంచి మార్గాన్నే అనుసరిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వారికి ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎంతోమంది శత్రువులు తయారవుతూ ఉంటారు. కాబట్టి వాటన్నింటినీ తొలగించుకొని నిస్వార్థంగా ఇతరులకు మంచి చేయాలనేటువంటి భావనతో వారు అడుగులు ముందుకు వేస్తారు. కాబట్టి వారికి శ్రేయస్సు జరిగితే ఈ లోకానికి, ఈ సమాజానికి మంచి జరిగినట్టే. ఆ ఉద్దేశంతోనే మంచి వారికి ఎప్పుడూ సపోర్ట్ చేయాలి, మంచి వాళ్ళకి ఎప్పుడూ సహాయం చేస్తూ ఉండాలి. ఇది కవి యొక్క ఉద్దేశం. అంటే ఒక వ్యక్తి ఒక మంచి పని చేసినప్పుడు అతనికి ప్రోత్సాహం, అతనికి సపోర్ట్ లభిస్తే ఇంకొన్ని మంచి పనులు ఈ సమాజాన్ని ఉద్ధరించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను పుంజుకుంటాడు. సంఘే శక్తి కలౌయుగే. ఈ కలియుగంలో మంచి వాళ్ళందరూ కూడా కలిసి పోరాడితే సాధించలేనిదంటూ ఏమీ ఉండదు.
కానీ ఆ మంచివాడికి సపోర్ట్ చేయడమే కరువైపోతుంది ప్రస్తుతం ఉండేటువంటి కాలంలో. ఎందుకంటే చెడ్డవాడు చెడు పని చేస్తే వాడు అన్నింటికీ తెగిస్తాడు, అన్ని రకాలుగా వాడు విచ్చలవిడితనంగా దేన్ని లెక్క చేయకుండా ముందుకు వెళ్తాడు. అటువంటి వాడిని చూసి భయపడతారు. ఆ చెడ్డవాడికి ఎక్కువ మంది హెల్ప్ చేస్తున్నారు తప్ప ఒక మంచివాడికి సపోర్ట్ చేయడం అనేది ఈ కాలంలో తక్కువైపోయింది. ఎందుకంటే ఎంతోమంది మంచివాళ్ళు ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. ఎందుకంటే మంచి వాళ్ళకే కష్టాలు ఎక్కువ అయినప్పటికీ కూడా వాళ్ళు దాన్నే అనుసరిస్తారు. ఈ లోకం మంచిగా ఉన్నవాడినే లోకుగా చూస్తుంది. ఎదురు తిరిగి గొడవ పడేవాడి జోలికి ఎవరూ వెళ్ళరు. తన పని తాను చేసుకుంటూ ఎవరిని ఏమనకుండా ఉన్నవారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ లోకంలో మంచివాడి యొక్క మౌనం ఈ సమాజానికి లోకువ, ఈ వ్యక్తులకు లోకువ. మీరు ఎన్నో సినిమాల్లో చూసుంటారు, ఎన్నో సందర్భాల్లో చూసుంటారు, ఎన్నో కథలు వినుంటారు. మహాత్ములు ఎప్పుడూ కూడా ఓపికతో సహనంతో ఉంటే వారిని లోకువ కట్టడం, వారిని ఇబ్బంది పెట్టడం, వారిని అనేక బాధలకు గురి చేయడం అనేటువంటిది ఈ సమాజంలో చూస్తూనే ఉన్నాం. ఆ పరిస్థితుల్లో మంచివాడు కూడాను ఎదురు తిరిగేటువంటి సందర్భం ఏర్పడుతుంది. అంటే మంచివాడు కూడా చెడుగా మారేటువంటి సందర్భాలు ఏర్పడుతున్నాయి. ఎంతకాలం భరిస్తాడు? ఎంతకాలం ఓపిక పడతాడు? అతను చేయలేనటువంటి పనులను కూడా నిందారూపంలో మోపి అతన్ని ఒక ఎదురు తిరిగే స్వభావం కలవాడిగా తయారు చేస్తున్నారు. కాబట్టి మంచి వాళ్ళకి ఎప్పుడూ సపోర్ట్ చేసి మంచి విషయాలని మనం గ్రహించగలిగితే ఈ లోకం ఎప్పుడూ కూడా సుఖంగానే ఉంటుంది. ఎందుకంటే ఒక చెడ్డవాడు యొక్క చెడు ఈ లోకానికి ఎంత ప్రమాదమో తెలియదు, కానీ ఒక మంచివాడు చెడ్డవాడిగా మారితే ఈ లోకానికి చాలా ప్రమాదం. ప్రమాదం అంటే ప్రతి ఒక్కరూ కూడా మంచితనానికి కట్టుబడి మంచి మార్గంలో నడుస్తూ ఉంటే వారిని ఇబ్బంది పెట్టి వారు సహనం కోల్పోయి చెడ్డవారిగా మారేటువంటి విధానాలనే మనం తీసుకువస్తే ఈ లోకంలో ప్రతి ఒక్కరూ చెడుగానే ప్రవర్తిస్తారు. కాబట్టి మహాత్ములు చెడు విషయాలు ఏమీ చేయరు. తమను తాము రక్షించుకోవడానికి ఎదురు తిరగడం అనేటువంటిది చేస్తారు. ఎందుకంటే మన స్వతంత్ర సమరయోధులు ఎంతో ఓపిక పట్టారు. మన భారతీయులు ఎంతో సహనం కలవారు, అహింసా ప్రవృత్తి కలిగినటువంటి వారు. ఇతర దేశీయులు అనేక వేల మంది వచ్చి మనల్ని హింసించారు, అయినప్పటికీ ఓపిక పట్టారు. అయితే ఆ ఓపిక నశించిన తర్వాతే మనం ఎదురు తిరగడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే తన ఉనికిని తాను కాపాడుకోవడానికి ఖచ్చితంగా తను ఎదురు తిరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే మహాత్ములు మంచి వాళ్ళకి అన్యాయం జరుగుతుందో, ఓపిక నశిస్తుందో, తన ఉనికిని కోల్పోతున్నారో ఆ సమయంలో వారు వారి యొక్క ఉనికిని కాపాడుకోవడానికైనా ఎదురు తిరగాల్సినటువంటి సమయం ఏర్పడుతుంది. కాబట్టి మంచివారికి ఎప్పుడూ కూడా మనం సపోర్ట్ చేయగలిగితే ఆ మంచివారి యొక్క నీడలో ఇంకో కొన్ని వేల మంది ఎప్పుడూ కూడా నిరంతరం సన్మార్గంలోనూ సుఖంగా జీవిస్తారు. కవి హృదయాన్ని పరిశీలిస్తే ఈ లోకమంతా సత్పురుషులతో నిండి ఉండాలి. సత్పురుషులు చేసేటువంటి పనులు యందు వాళ్ళకి సత్ఫలితాలు కలిగినప్పుడు ఈ లోకమంతా సుభిక్షంగా ఉంటుంది.
అందరూ హృదయాల్లో కూడా మంచి అనేటువంటి భావనలు ఏర్పడతాయి. కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడాను సద్భావన, మంచి హృదయం కలిగి ఉంటే ఈ కుటుంబం, సమాజం, దేశం అంతా కూడాను సుభిక్షంగా ఉంటుందని కవి యొక్క అభిప్రాయం. కాబట్టి మనం మహాత్ములకి సపోర్ట్ చేద్దాం, మహాత్ముల యొక్క మార్గంలో నడుద్దాం, మహాత్ములను కొంతైనా మనం అనుసరిద్దాం అని చెబుతూ మహాత్ములకి ప్రసాదాత్తస్య దూర్జటేహే, దూర్జటి అంటే మంగళకరుడైనటువంటి మహాశివుడు. ఆ మహాశివుని యొక్క అనుగ్రహం మహాత్ములు యందు ఎప్పుడూ కూడా ఉండాలని కోరుకుంటూ మంగళ శ్లోకాన్ని ప్రారంభిస్తూ ఈ గ్రంథాన్ని ప్రారంభించారు నారాయణ పండితుల వారు. జై హింద్. తరువాత శ్లోకంలో హితోపదేశం ఎందుకు చదువుకోవాలి, హితోపదేశం చదువుకోవడం వల్ల లాభాలేమిటి అనేటువంటి విషయాలని వివరిస్తారు. మనం ఒక్కొక్క శ్లోకం ప్రతిరోజు కూడా ఒక శ్లోకాన్ని మనం నేర్చుకుందాం.